పంచమికి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా దేవుడితో వెళ్ళి చెప్పుకుంటూ ఉంటుంది, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామితో. ఇక సుబ్బుతో కలిసి మాట్లాడుతూ ఉన్నప్పుడు మోక్ష కూడా అక్కడికి వస్తాడు. రా పంచమి మన ఇంటికి వెళ్దాము అంటే పంచమి రానంటుంది. నా బిడ్డ వల్లే కదా మీకు గండం అంటున్నారు, అందుకే నా బిడ్డని మీకు దూరంగా ఉంచాలనుకుంటున్నాను మోక్ష బాబు అని అయితే చెప్పడంతో, మన బిడ్డ మనతో ఉంటేనే కదా సంతోషం, ఇప్పుడు ఎవరైతే అంటున్నారో మన బిడ్డ అరిష్టమని వాళ్ళ నోళ్ళే చెప్తారు అదృష్టమని, రా పంచమి అని అయితే చెప్పడంతో పంచమి మాత్రం ఒప్పుకోదు. కానీ సుబ్రహ్మణ్య స్వామి ఏం చేస్తాడంటే, నీ భర్తకు మించిన అండా రక్షణ నీకు ఇంకేమైనా ఉంటాయా? ఏ భార్యకైనా తన భర్తే కదా రక్షణ, నువ్వు నీ భర్తని నమ్మి వెళ్ళు పంచమి, ఏం కాదు నీ బిడ్డ కూడా బాగుంటుంది అనేది చెప్పి ఒక ధైర్యం ఇచ్చి అయితే పంపిస్తాడు సుబ్రహ్మణ్య స్వామి. అయితే కరాలి కుట్రల మీద కుట్రలు చేస్తూ ఉంటుంది ఫణీంద్రతో కలిసి. ఫణీంద్ర ఏం చేస్తాడంటే, ఆ నాగదేవత నాకు కనీసం శక్తులు కూడా లేకుండా చేసేసింది కదా, ఆ నాగలోకం మీద నేను కక్ష తీర్చుకోవాలి, కరాలి నువ్వు చెప్పినట్టే వింటాను, ఏదో ఒకటి చెయ్యి అంటే, ఇక కరాలి కూడా ఏం చెప్తుంది అంటే, నాగలోకంకి గరుడలోకంకి పడదు కదా, అందుకని గరుడ లోకంలో ఒకరిని ఎవరో ఒకరిని వశపరుచుకొని వాళ్ళ ద్వారా మనం అనుకుని సాధిద్దామని అయితే అనుకొని ఇంకా ధ్యానంలోకి కూర్చుంటుంది. మరోవైపు వైదేహి పంచమి కడుపులో ఉన్న బిడ్డని ఎలా చంపేయాలి, ఆ బిడ్డ చచ్చిపోతే కానీ నా బ నా బిడ్డ బతకడు, ఈ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఇక వైదేహి ఏమో డాక్టర్తో అలా చెప్పించిందో ఏమో, బిడ్డలో కొన్ని మార్పులు ఉన్నాయి, అసలు ఇలాంటి రూపంలోనే ఉండకూడదని చెప్పి మోక్షతో మోక్ష బిడ్డని మోక్ష చేతులారి నాశనం చేసుకునేలాగా చేయాలనుకుంటుందో ఏమో అనేది ట్విస్ట్. మరి ఏం జరగబోతుంది పంచమి మోక్ష విషయంలో అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.